హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో కనుమ స్పెషల్ నాటుకోడి కూర, మంచి స్పైసీ అండ్ టేస్టీ నాటుకోడి కూరను సింపుల్గా చేసి చూపిస్తాను. అది కూడా పక్కా పల్లెటూరు స్టైల్లో. నేను చెప్పినట్టు ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి, మీకు ఫిదా అయిపోతారు అంతే. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. కనుమ పండుగ రోజు అందరి ఇళ్లల్లో నాటుకోడి కూరను ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి లేటు చేయకుండా తయారీ విధానం చూద్దామా? ముందుగా నాటుకోడిలో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి ఒక నాలుగు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసి బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందామా? ఈ మసాలా అనేది నాటుకోడి కూరకు మంచి సువాసన, మంచి రుచిని ఇస్తుంది. ఇందులో మసాలాలు అన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ధనియాలు, మసాలా పువ్వు, జాపత్రి, మిరియాలు, లవంగాలు, చిన్న జాజికాయ, యాలకులు, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, గసగసాలు వేసి బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలాలో ప్రత్యేకంగా పచ్చి కొబ్బరిని వేయటం వలన కూర అయితే అదిరిపోతుందండి. మీరు ఎప్పుడైనా వాడకపోతే ఇక్కడ నుంచి అలా వాడటానికి ట్రై చేయండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఉల్లి తరుగు, టమాటా తరుగు, అల్లం తరుగు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిని కాసేపు పక్కన పెట్టేసి చల్లారనిద్దాం. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని తెచ్చి ఇందులో వేయాలి. వేసి మూత పెట్టి నీళ్లు లేకుండా బాగా ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందామా? ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా స్పైసెస్తో పాటు ఉల్లి, టమాటా, అల్లాన్ని కూడా మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నిజంగానే చెప్తున్నానండి, ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేస్తూ ఉంటే వస్తుందండి వాసన, గుమగుమలాడే మంచి వాసన వస్తుంది. ఇలా చేసుకున్న మసాలాతో టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ మసాలా పేస్ట్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి అలానే వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చి తగినన్ని నీళ్ళు వేసి మూత పెట్టి ఒక అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఉంటుందండి, ఆహా, గుమగుమలాడే నాటుకోడి కూర సూపర్ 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 అంతే. నిజంగానే ఫ్రెండ్స్ చాలా మంచి వాసన వస్తుంది, చాలా టేస్టీగా ఉంది. కూర అయితే అదిరిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి అలానే ఉంచేసేయండి. ఒక అరగంట తర్వాత తీసి చూస్తే మంచి స్పైసీ అండ్ టేస్టీ నాటుకోడి కూర మనకి రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి ఇంట్లో అందరికీ పెట్టి చూడండి, మరి ఇంకా మాటలు లేవు, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో నాటుకోడి కూర మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.